Audio Jungle.
BJP సర్కార్ అమిత్ షా కేంద్ర మంత్రివర్గం నుండి.
Down, down. జోహార్.
డాక్టర్ అంబేద్కర్.
జోహార్, జోహార్.
డాక్టర్ అంబేద్కర్.
జోహార్, జోహార్.
బీజేపీ సర్కార్. బీజేపీ సర్కార్.
Down, down.
జోహార్ డాక్టర్ బి.ఆర్. అంబేద్కర్.
ఒక 10 నిమిషాల్లో మనం ప్రసంగాలు అయిపోతాయి. ఒక 5 నిమిషాలు అందరం మానవహారం నిలబడి ఈనాటి ఈ నిరసన కార్యక్రమాన్ని.
ఇప్పుడు దేశం అంతా రెండుగా చీలిపోయింది. దేశం మొత్తం రెండుగా చీలిపోయింది. ఒకరు దేశ రాజ్యాంగాన్ని గౌరవించే వాళ్ళు, ఇంకొక పక్షం ఈ రాజ్యాంగాన్ని తగలబెట్టి సనాతన ధర్మశాస్త్రమైన మనుగ్రంథాన్ని భారత రాజ్యాంగంగా పెట్టాలనుకునే వాళ్ళు. రెండుగా చీలిపోయింది. అందుకే ఈరోజు అంబేద్కర్ అంటే భయపడుతున్న వాళ్ళు ఎవరంటే, అంబేద్కర్ అంటే వాళ్ళు భయపడడానికి కారణం ఒకటే ఉంది. అంబేద్కర్ అంటే స్వేచ్ఛ గుర్తుకొస్తుంది, అందుకే వాళ్ళకు భయం. అంబేద్కర్ అంటే ఈ దేశంలో మహిళలకు సమానమైన హక్కులు కావాలన్నాడు, అందుకే అంబేద్కర్ అంటే వాళ్ళకు భయం. అంబేద్కర్ అంటే ఈ దేశంలో ప్రజలందరికీ ఓటు హక్కు ఉండాలన్నాడు. కానీ ఆర్ఎస్ఎస్ ఏం చెప్పిందంటే, ఈ దేశంలో ప్రజలకు ఓటు హక్కు ఉండకూడదు, ఈ దేశంలో ప్రభువులకు మాత్రమే, ఆధిపత్య కులాల వాళ్ళకు, ధనవంతులకు ఓటు హక్కు ఉండాలన్నది. అంబేద్కర్ పేదవాళ్లకు నుండి ధనవంతులకు అందరికీ ఓటు హక్కు ఉండాలన్నాడు. పనిచేసే కార్మికులకు 8 గంటల పనిదినం ఉండాలని అంబేద్కర్ లేబర్ యాక్ట్ కోసం కృషి చేశాడు. కానీ ఈ రోజు అమిత్ షా లాంటి వాళ్లకు, ఇన్ఫోసిస్ నారాయణమూర్తి లాంటి వాళ్లకు కార్మికులు, కష్టజీవులు రోజుకు 23 గంటలు పనిచేయాలని కోరుకుంటున్నారు కాబట్టి అంబేద్కర్ అంటే వాళ్ళకు పడదు. ఇంకొక మాట చెప్తుంది రాజ్యాంగం, ఈ రాజ్యాంగం పనికి
మన నిలబడాలి అంటే ఈ రాజ్యాంగం అవసరం లేదని చెప్పి బ్రిటిష్ వారితో పోరాటం సైతం అవసరం లేదన్న గోల్వాల్కర్ గారి అనుయాయులు ఈ రోజు భారతదేశంలో 10 సంవత్సరాల నుంచి పాలన ఉండడం అది మన దౌర్భాగ్యం. మరి వారి వల్ల ఈ దేశంలో జరిగే పరిణామాలు ఏవైతే ఉన్నాయో, ఒకవైపు మీకు మతం వేయించడం, కుల వ్యవస్థ నిర్మూలన అని చెప్తూ కులాలనే లేకుండా చేయాలని చెప్పేసి మణిపూర్ లాంటి ప్రాంతాల్లో కూకీల్ని అంతం చేయడం, ఇలాంటి వ్యవహారాలన్నీ మనం చర్చలో క్షత్రియులు, బ్రాహ్మణులు, వైశ్యులకు మాత్రమే ఓటు హక్కు ఉండాలని చెప్పి పెద్ద కుల వ్యవస్థలన్నీ కూడా బాబాసాహెబ్ అంబేద్కర్ దగ్గర వాళ్ళు ఆ రోజు తమ విధి విధానాన్ని ఉంచగా బాబాసాహెబ్ దాన్ని తిరస్కరించారు. తిరస్కరించిన తర్వాత ఆయన్ని పూనాలో కాంగ్రెస్ పార్టీ తరఫున నిలబెట్టి ఓడించి పార్లమెంట్లో రాకుండా చేసి.
ఇక్కడ వామపక్ష లౌకిక ప్రజాస్వామ్య రాజ్యాంగ పరిరక్షణ మేధావులు, కార్యకర్తలు, నాయకులు అందరూ కూడా పాల్గొంటా ఉన్నారు. ఈరోజు భారత రాజ్యాంగం అనేటువంటిది ప్రజాస్వామ్య లౌకిక గణతంత్ర సోషలిస్టు రాజ్యాంగంగా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు భారతదేశ వాస్తవిక పరిస్థితులను దృష్టిలో పెట్టుకొని భవిష్యత్తు తరాలకు ఆర్థిక సమానత్వాన్ని, సామాజిక సమానత్వాన్ని, సాంఘిక సమానత్వాన్ని, రాజకీయ సమానత్వాన్ని తీసుకురావటానికి, స్త్రీ పురుషుల సమానత్వాన్ని తీసుకురావటానికి ఆయన ఈ రాజ్యాంగాన్ని లిఖితపూర్వకంగా రాయడం జరిగింది. అటువంటి రాజ్యాంగం పైన ప్రమాణ స్వీకారం చేసి రాజ్యసభలో, పార్లమెంటులో
క్షమాపణ చెప్పేంత వరకు ప్రజలు, మహిళలు, పిల్లలు అందరూ పోరాటాలకు వెనుకడుగు వేయరని ఈ సభ పూర్వకంగా కోరుకుంటూ, ముందు ముందు పోరాటాలకు మహిళలు కూడా అమిత్ షా క్షమాపణ చెప్పేంత వరకు ముందుంటారని కోరుకుంటున్నాం.